శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు వెంకటేశ్వరస్వామి జీవిత చరిత్రలోని ఆకాశరాజు వృత్తాంతము, పద్మావతీదేవి పూర్వజన్మ వృత్తాంతము గురించి తెలుసుకుందాము. ఆకాశరాజు వృత్తాంతము. తిరుపతికి ఇరవది ఇరవది మైళ్ళ సమీపమునకు నారాయణపురము కలదు. ఆ పురమును రాజధానిగా చేసుకుని సుధర్ముడనే రాజు పాలించుచుండెను. విష్ణుమూర్తి శాపం వలన రాక్షసుడైన చోళరాజు కొంతకాలం సంచరించి ఆయువు మూడిన తర్వాత సుధర్ముని భార్య గర్భమున ప్రవేశించి సుధర్మునకు కుమారుడుగా జన్మించెను. సుధర్ముడు ఆ బిడ్డకు ఆకాశరాజు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకొనుచుండెను. సుధర్ముడు ఒకనాడు వేటకై వెళ్ళి వేటాడి అలసిపోయి కొంతసేపు విశ్రాంతి తీసుకొనుటకై సమీపముననున్న కపిలతీర్థమునందు దాహం తీర్చుకొని అచ్చట కూర్చుండెను. అప్పుడు నాగకన్య కపిలతీర్థంలో స్నానం చేసి వచ్చిచుండగా ఆమె అందచందములకు మోహపరవశుడై సుధర్ముడు ఆమెను సమీపించి వివరములు అడిగి తెలుసుకొని గాంధర్వ వివాహమడెను. ఆ నాగకన్యకు సుధర్మునకు జన్మించిన వాడే తొండమానుడు. సుధర్ముని ఆవసాన దశలో తన పెద్ద కుమారుడైన ఆకాశరాజునకు రాజ్యం పట్టం కట్టి తొండమానుని అప్పగించి సుధర్ముడు కన్నుమూసెను. ఆకాశరాజు ధర్మము తప్పక రాజ్యమేలుచుండెను. ఆకాశరాజు ధర్మపత్ని ధరణీదేవి పేదలను నాదరించుచు ప్రజలను కన్నబిడ్డల వలె చూచుకొనుచుండెను. ప్రజలు వీరి పాలనలో ఆనందముగా జీవనము గడుపుచు రాజభక్తి కలిగియుండిరి. ఆకాశరాజునకు ఏ కొరత లేదు, కానీ సంతానము లేని కొరతయే వారిని వేధించుచుండెను. ఆకాశరాజు పుత్రకామేష్టి యాజ్ఞము చేయుట. ఒక శుభదినమున ఆకాశరాజు తన కులగురువైన శుకమహర్షిని ఆహ్వానించి పాదపూజలు చేసి మాకు సంతానము కలుగు మార్గమును తెలుపుమని ప్రార్థించెను. శుకమహర్షి, ఓ రాజా, పూర్వకాలమున జనక మహారాజు పుత్రకామేష్టి యాగం చేసి సంతానము పొందెను. నీవు ఆ విధముగా యాగం చేసిన ఎడల భగవానుడు తప్పక సంతానం అనుగ్రహింపగలడని సెలవునిచ్చెను. అందులకు ఆకాశరాజు సంతోషించి సుముహూర్తమున బ్రాహ్మణులను రావించి యాగమునకు కావలసిన సామగ్రి అంతయు సమకూర్చి యజ్ఞం చేసే స్థలములో బంగారు నాగలితో రాజే స్వయముగా దున్నుతుండగా నాగలికి ఏదో తగిలి నాగలి ఆగిపోయెను. అచ్చట మట్టిని తీసి చూడగా ఒక పెట్టె కనబడెను. రాజు ఆ పెట్టెను తెరిచి చూడగా సహస్రదళ కమలం మధ్యలో అందాల పసిపాప కనబడెను. వెంటనే ఆకాశములో మెరుపు మెరిసెను. ఆకాశవాణి, రాజా, నీవు ధన్యుడవు. నీవు పూర్వజన్మ పుణ్యఫలితం వలన ఈమె నీ వంశములో జన్మించినది. ఈ శిశువు వలన మీ వంశము తరించును అని పలికెను. శుకమహర్షి, బ్రాహ్మణులు, ఆకాశరాజు, ధరణీదేవి ఆకాశవాణి పలుకులు విని మహానంద భరితులై శిశువునెత్తుకొని మహర్షి బ్రాహ్మణులచే ఆశీర్వాదములు పొంది యాగము పూర్తి చేసి యాగశాల నుండి రాజదంపతులు పరివారములు మందిరమునకు పోయి ఈ శిశువునకు నామకరణం చేయంప చేయింపవలెనని శుకమహర్షిని అడగగా, పద్మములో జన్మించిన ఈ శిశువునకు పద్మావతి అను పేరు పెట్టుడనగా ఆకాశరాజు దంపతులు మహాదానందముతో పద్మావతి అని నామ నామం పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకొనసాగిరి. ఆ శిశువు దొరికిన సుముహూర్త ఫలం వలన ఆ చిరకాలంలోనే ధరణీదేవి గర్భం దాల్చి శుభదినమున మగ శిశువును ప్రసవించెను. ఆ బిడ్డకు వసుధానుడు అని నామకరణము గావించి పద్మావతి వసుదాసులను ప్రేమతో అల్లారు ముద్దుగా పెంచుకొనసాగిరి. పద్మావతీదేవి పూర్వజన్మ వృత్తాంతము. పద్మాక్ష మహారాజు వరలక్ష్మీ వ్రతము చేసి వరలక్ష్మీ వరప్రసాదం వలన మాసులుంగి అను కుమార్తెను పడసెను. మాసులుంగి దినదిన ప్రవర్తమానయై శుక్లపక్షమున చంద్రుని వలె ప్రకాశించుచున్నది. సకల విద్యలు అభ్యసించినది. పదహారేళ్ల యుక్త వయసు వచ్చినది. మాసులుంగి తన చిన్నతనము నుండి శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజించుచుండెను. ఆమె జీవితంలో శ్రీహరికి అంకితమొనర్చి శ్రీ మహావిష్ణువునే వివాహమాడవలెనని తన మనంబున నిశ్చయించుకొనెను. పద్మాక్ష మహారాజు మాసులుంగి అభిష్టం తెలుసుకొని స్వయంవరం చాటించెను. ఆ స్వయంవరమునకు వివిధ దేశముల నుండి రాజులు విచ్చేసిరి. రావణుడు మాసులుంగి అందచందములు విని ఆహ్వానం పంపకున్నను స్వయంవర మంటపమునకు విచ్చేసి మాసులుంగికి ఇష్టం లేకున్నను బలవంతం చేయబోయెను. పద్మమహారాజు రావణునకు అడ్డు తగిలెను. వృద్ధుడైన పద్మమహారాజును రావణుడు తన గ గదాదండముతో వధించి మరల మాసులుంగిని బలవంతం చేయబోయెను. స్వయంవర మండపము రణరంగ మంటపముగా మారి పోయినది. స్వయంవరమునకు వచ్చిన రాజులు భయపడి పారిపోయిరి. మాసులుంగి శ్రీహరినామం జపించుచు అక్కడి నుంచి మాయమయ్యి అరణ్యములో వేదములు పఠించు మునుల వద్ద ప్రత్యక్షమాయెను. మహర్షులు వేదములు పఠించు సమయమున జన్మించినది కావున ఆమెకు వేదవతి అని మహర్షులు పేరు పెట్టిరి. మహర్షుల వద్ద సెలవు తీసుకొని హిమాలయములకు పోయి తపస్సు చేసుకొని చుండెను. విమానములో గగన మార్గమున రావణుడు వెళ్ళుచు మాసులుంగిని గుర్తించి అచట విమానము నిలిపి ఆమె చెంతకు చేరెను. కాని వేదవతి కన్నులు మూసుకొని తపస్సు చేసుకున్నట వలన ఆమెకు రావణుడు వచ్చిన సంగతి తెలియదు. రావణుడు మాసులుంగిని చూసి అక్కడ మాయమయ్యి, ఇక్కడ ముక్కు మూసుకొని కూర్చున్నావా మాసులుంగి? పక్షివాహనుడు నిన్ను రక్షిస్తాడనుకొన్నావా సుందరి? ఆ లంకేశ్వరుడే నీకు తగినవాడు అని మాసులుంగి బుగ్గను చూపుడు వేలితో తాకగా మాసులుంగి కన్నులు తెరిచూచి, ఓరి పారా పాపాత్ముడా, ఇష్టం లేని పరస్త్రీని బలవంతంగా బాధించుదువా? నీ మూలమున నేను ఇప్పుడు అగ్నిలో పడి భస్మమైపోవుచున్నాను. నా వంటి ఒక స్త్రీ మూలమున నీవును నీ వంశం వారును సర్వనాశనమగుదురుగాక అని శపించి తనలో యోగాగ్ని కల్పించుకొని భస్మమైపోయినది. ఆ వేదవతి అట్లే అగ్నిలో ఇమిడియున్నది. శ్రీరామచంద్రుడు అరణ్యవాసం చేయు కాలమున కుటీరం వద్ద రామలక్ష్మణులు లేని సమయమును చూసుకొని సీతను ఎత్తుకొని పోవుటకు రావణుడు వచ్చెను. ముందుగానే తెలిసి ఉన్న అగ్నిదేవుడు వేదవతిని కుటీరం వద్ద విడిచి నిజసీతను తీసుకొని పోయి తన భార్యయగు స్వాహాదేవికి అప్పగించి జాగ్రత్తగా చూచుకోమని చెప్పెను. మాయసీతను రావణుడు తన లంకానగరమును తీసుకొని వెళ్ళెను. రామభద్రుని రావణుని సంహరించిన తర్వాత సీతను అగ్నిప్రవేశము చేయించెను. అగ్నిగుండములో నుంచి ఇరువురు సీతలతో అగ్నిదేవుడు వెలుపలికి వచ్చి తాను రావణుని మోసపుచ్చిన విధము విపులముగా విన్నవించుకొని, శ్రీరామచంద్ర, సీతాదేవి కొరకు రావణుని చెరయందు వేదవతి అష్టకష్టములు పడి మిమ్ములను పతిగా పొందవలెనని మిమ్ములనే ఆరాధించుచుండినది కాన ఈమెను నీవు వివాహం చేసుకొనవలెనని కోరెను. సీతాదేవి అందులకు సమ్మతించి తన స్వామిని ప్రార్థించెను. అప్పుడు శ్రీరామచంద్రుడు అగ్నిహోత్రునితో, అయ్యా, నేను ఈ అవతారమున ఏకపత్నీవ్రతుడను కావున కలియుగములో నేను శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం దాల్చినప్పుడు ఈ వేదవతి ఆకాశరాజునకు పుత్రికయై పద్మావతి నామమున జన్మించును. అప్పుడు కలియుగమున వివాహమాడదనని చెప్పెను. వేదవతి మహాదానందముతో సీతారాములకు నమస్కరించి అగ్నిదేవుని నయం దైక్యత పొందెను. ఆ వేదవతియే ఈ పద్మావతి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో నారదముని పద్మావతికి హస్త సాముద్రిక చెప్పుట, శ్రీనివాసుడు వేటకు పోవుట గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ వెంకటేశాయ నమః.